హాయ్ అండి, నమస్కారం. నేను మీ నరేష్, astroways triple nine నుంచి. ఈరోజు వరకు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ జ్యోతిష్యం గురించి మంచి మంచి విషయాలు ఇక్కడ మాట్లాడుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంచి విషయాలను మాట్లాడుకుందాం. తెలియని విషయాలు కొత్త కొత్త విధానాలు మీకు పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇకపోతే ఈరోజు మనము ఒక భావానికి బలాన్ని ఎలా నిర్ణయిస్తాం, ఆ భావానికి ఉన్నటువంటి బలం ఎలాంటిది, ఎంత బలం ఉంది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. సహజంగా ఒక భావం బలంగా ఉన్నప్పుడే ఆ వ్యక్తి తన యొక్క జీవితంలో ఆ భావానికి సంబంధించిన విషయాల్లో విజయాన్ని, సక్సెస్ పొందగలుగుతాడని నాకు తెలుసు. కాబట్టి ఈ బలం ఎలా తెలుసుకోవాలి, ఆ భావానికి బలం ఉందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలనే దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఒక భావానికి బలాన్ని నిర్ణయించే ముందు ఆ భావాధిపతిని కూడా గమనిస్తాము. ఆ భావాధిపతి యొక్క బలాన్ని కూడా ఇక్కడ తెలుసుకోవాలి. మనము ఒక భావానికి బలాన్ని నిర్ణయించాలంటే ఆ భావము ఏ స్థానంలో ఉంటే ఆ భావానికి అధికమైనటువంటి బలం ఉంటుందనేది తెలుసుకుంటే, పూర్తి దిగ్బలాన్ని ఎలాంటి భావాలు ఎలాంటి రాసుల్లో ఉన్నప్పుడు పొందుతాయనే దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే ఏ రాసుల్లో ఏ భావం ఉంటే దానికి బలం అనేది చేకూరుతుంది అనే విషయం కనుక మనం మాట్లాడితే కనుక ముందుగా లగ్నం గురించి మనం మాట్లాడుకుందాం. లగ్నం ఎలాంటి రాసుల్లో ఉన్నప్పుడు బలాన్ని చేకూరుస్తుంది? ముఖ్యంగా లగ్నం అనేది నరరాశుల్లో ఉన్నప్పుడు అధికమైనటువంటి బలాన్ని కలిగి ఉంటుందని చెప్పుకోవాలి. నరరాశులు అంటే ఇక్కడ జెమ్ మిథునం, కన్య, తుల, కుంభ మరియు మొదటి సగభాగమైనటువంటి ధనుస్సు. ఈ రాసుల్లో లగ్నం ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలో లగ్నం చాలా బలంగా ఉందని మనం తెలుసుకోవచ్చు. అలాగే చతుర్థం చతుర్థం అనేది మనకు సౌకర్యాలను, సుఖవంతమైనటువంటి జీవితాన్ని మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ చతుర్థ భావం అనేది ఏ రాసుల్లో ఉంటే బలంగా ఉంటుంది అనేది కనుక చూస్తే, జలచర రాసుల్లో చతుర్థ భావం అనేది బలంగా ఉన్నప్పుడు పూర్తి చతుర్థ భావానికి పూర్తి బలాన్ని పొందగలుగుతారు. జలచర రాసులైనటువంటి కర్కాటకం, మీనం, మొదటి సగభాగం అయినటువంటి మకరం, ఈ రాసుల్లో కనుక చతుర్థ భావం ఉంటే ఆ చతుర్థ భావం చాలా దిగ్బలాన్ని పొందిందని, అలాగే ఆ చతుర్థ భావం ద్వారా ఆ వారి యొక్క జీవితంలో పూర్తిగా సంతోషాలను పొందగలుగుతాడని మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు. తర్వాత దశమ భావం. దశమ భావం ఏదైతుందో కర్మస్థానం. ఈ కర్మస్థానం అనేది చతు చతుష్పాద రాసులకు కనుక మనం అందిస్తే ఆ వారి యొక్క జీవితంలో దశమ స్థానం, కర్మస్థానం చాలా బలంగా ఉందని గమనించవచ్చు. ఈ చతుష్పాద రాసులు ఏవంటే కనుక మేషం, సింహం, రెండో సగభాగమైనటువంటి ధనుస్సు. ఇలాంటి రాసుల్లో వారి యొక్క దశమ స్థానం కనుక ఉంటే వారు వృత్తి విషయంలో చాలా బలంగా ఉన్నారు, వృత్తి విషయంలో చాలా ఉన్నత స్థితికి ఎదగగలుగుతారని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. తర్వాత సప్తమ భావం. సప్తమ భావం అనేది వ్యక్తి యొక్క జీవితంలో మార్పులు, వ్యక్తి యొక్క జీవితంలో ఒక కొత్త అధ్యయనాన్ని ప్రారంభిస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి ఈ సప్తమ భావం ఏ రాశుల్లో ఉంటే బాగుంటుంది అనేది కనుక చూస్తే కీటక రాశి అయినటువంటి వృశ్చిక రాశి కనుక సప్తమ భావం అయితే ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఈ నరరాశులు, చతుష్పాద రాశులు, కీటక రాశులు, అలాగే జలచల రాశులు అని మనం ఇక్కడ చెప్తున్నాం. వీటినే ఈ స్థానాలకు ఎందుకు తీసుకోవాలనే దాని గురించి కనుక వివరించాలంటే, తెలుసుకోవాలంటే ముందుగా నరరాశులైనటువంటి మిథునం, కన్యా, తుల, కుంభ, అలాగే మొదటి సగభాగమైనటువంటి ధనుస్సు. లగ్నం అనేది వ్యక్తిగతంగా తన శరీరాన్ని తనను తాను తెలియజేస్తుంది, తన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఈ రాసుల్లో, నరరాసుల్లో లగ్నం ఉన్నప్పుడు ఆ వ్యక్తి అందమైనటువంటి రూపాన్ని, అంటే ఆకర్షణీయ ఆకర్షించేటువంటి తత్వాన్ని కలిగి ఉంటాడు. అలాగే మంచి మనస్సు కలిగి చాలా తెలివితేటలు, మంచి జ్ఞానాన్ని కలిగి ఉంటాడని ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవి నరరాశులు కాబట్టి వ్యక్తికి సంబంధించినటువంటి ప్రతి విషయం, వ్యక్తికి కావాల్సినటువంటి ప్రతి అంశం ఈ రాసుల్లో మనము గమనించవచ్చు. లగ్నం ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి తన మంచి చెడుల గురించి ఆలోచించగలుగుతాడు. ఏది మంచి ఏది చెడు అనే భావాన్ని తను తెలుసుకోగలుగుతాడు. ఎదుటి వారిని ఆకర్షించగలుగుతాడు. తను తను ఏదైతే ఆలోచిస్తున్నాడో ఆ విషయాలను ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా వివరించగలుగుతాడు. అతడు ప్రతి ఒక్కరిని ఆకర్షించేటువంటి తత్వాన్ని కలిగి ఉంటాడు. నరరాశుల్లో లగ్నం ఉన్నప్పుడు ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. లగ్నం అనేది బలంగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత చతుర్థ స్థానం. చతుర్థ స్థానం ఏదైతే ఉంటుందో సుఖ జీవితాన్ని, సుఖవంతమైనటువంటి జీవితాన్ని మనకు అందిస్తుంది, సౌకర్యాలను అందిస్తుంది. కాబట్టి ఈ స్థానం ఎందుకు మనము జలచర రాశులను తీసుకున్నాం అనేది కనుక చూస్తే, జలచర రాశులు వ్యక్తి జీవించడానికి, వ్యక్తి తన యొక్క జీవనోపాధిని కొనసాగించడానికి ఎప్పుడు కూడా ఒక నీటికి దగ్గరగా తన నివాసాన్ని ఏర్పరచుకుంటాడు. ఇది మన ప్రాచీన కాలం నుంచి చూస్తూనే ఉన్నాం. నదికి దగ్గరగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి తన యొక్క జీవన నివాసాన్ని అక్కడ ఏర్పరచుకోవడం వల్ల తనకు కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని తీర్చుకోగలుగుతాడు. అంటే ముఖ్యంగా చతుర్థ భావం ఏదైతే ఉందో భూమికి సంబంధించినటువంటి అంశాలు, తన సుఖ సుఖవంతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి అంశాలు వీటికి తెలి వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే తన యొక్క చతుర్థ భావం జలచర రాసుల్లో ఉంటుందో ఆ వ్యక్తి తనకు కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని తీర్చుకోగలుగుతాడు, తనకు కావాల్సినటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకోగలుగుతాడు. ఇక్కడ చతుర్థ భావం ముఖ్యంగా భూమిని తెలియజేస్తుంది. ఇది జలము. ఇక్కడ భూమి ద్వారా ఆ వ్యక్తి తన యొక్క వ్యవసాయాన్ని కొనసాగించుకోగలుగుతాడు. వ్యవసాయం ద్వారా తనకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలు, తనకు కావాల్సినటువంటి జీవనోపాధికి కావాల్సినటువంటి విషయాలను తను సమకూర్చుకోగలుగుతాడని ఇక్కడ తెలుసుకోవాలి. తర్వాత దశమ స్థానం, తర్వాత దశమ భావం. దశమ భావం అనేది చతుష్పాద రాశులకు అందించడం జరిగింది. ఈ చతుష్పాద రాశులకు అందించడం వల్ల దశమ భావానికి వచ్చినటువంటి బలం ఏంటి అనేది కనుక తెలిస్తే తెలుసుకోవాలంటే ఇక్కడ వ్యక్తి దశమ భావంలో తన యొక్క కర్మ, తన యొక్క వృత్తిని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇతడు ఇక్కడ తను పూర్తిగా శారీరక శ్రమ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. జ్ఞానం, తెలివితేటలు ఏవైతే ఉన్నాయో లగ్నం ద్వారా అతడు లగ్నం ద్వారా అతడు సంపాదించుకున్నా కానీ లగ్నం ద్వారా తన యొక్క జ్ఞానాన్ని, తెలివిని ఉపయోగించిన ఇక్కడ దశమ స్థానంలో మాత్రం, దశమ భావంలో మాత్రం తను పూర్తిగా శారీరక శ్రమ శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. శారీరక శ్రమ అనేది జంతువులు చాలా బలంగా చేస్తాయి. ఇప్పుడు కూడా ప్రతిఫలాన్ని ఆశించకుండా ఆ జంతువులు పనిచేస్తుంటాయి. కాబట్టి ఇక్కడ చతుష్పాద రాశులకు ఇవ్వడం వల్ల తన యొక్క దశమ స్థానంలో చాలా ఖచ్చితంగా పనిచేయగలుగుతాడు. ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సహజ రాశి చక్రంలో కనుక మనం చూస్తే పదో స్థానం అనేది మకరమైంది. మకరం అనేది మనకు కష్టపడే తత్వాన్ని తెలియజేస్తుంది, హార్డ్ వర్క్ని తెలియజేస్తుంది, శ్రమను తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ చతుష్పాద రాశులైనటువంటి సింహం, వృషభం, మేషం ఏవైతే ఉన్నాయో వీటిలో ఈ వ్యక్తి యొక్క దశమ భావం కనుక వచ్చినప్పుడు తను తన యొక్క జీవితంలో ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. చాలా కష్టపడి పనిచేసేటువంటి తత్వాన్ని కలిగి ఉంటాడు. కనుక దశమ భావం అనేది చతుష్పాద రాశులకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చతుష్పాద రాశుల్లో దశమ భావం ఉన్నటువంటి వ్యక్తి చాలా కష్టపడగలుగుతాడు, హార్డ్ వర్క్ చేయగలుగుతాడు, వృత్తిలో ఎదగడానికి ఎన్నో అవకాశాలను కల్పించుకుంటాడు. తర్వాత సప్తమ భావం. సప్తమ భావం అనేది ఒక కీటక రాశికి ఇవ్వడం జరిగింది. కీటక రాశి అంటే వృశ్చికం. వృశ్చికానికి ఎందుకు ఇవ్వడం జరిగింది అంటే కనుక సప్తమ భావం అనేది ఎప్పుడు కూడా పునరుత్పత్తి అనేది మనకు తెలియజేస్తుంది. జీవితాన్ని తన యొక్క జీవితంలో ఎదగడానికి పునరుత్పత్తి అనేది చాలా ముఖ్యం. ఏదైతే వృశ్చిక రాశి ఉందో వృశ్చికం అనేది పునరుత్పత్తిని మనకు తెలియజేస్తుంది. ఈ సప్తమ భావం వృశ్చిక రాశి కావడం వల్ల పునరుత్పత్తి అనేది అద్భుతంగా ఉంటుంది. తన యొక్క జీవితంలో ఎదగడానికి ఎన్నో అవకాశాలను కల్పిస్తుంది. కాబట్టి సప్తమ భావం అనేది కీటక రాశికి అందించడం జరిగింది. ఈ విధంగా ఈ స్థానాలు ఈ రాసుల్లో ఉన్నప్పుడు వారి యొక్క జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. ధన్యవాదములు.